జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై దివ్య ప్రబంధంలో 24వ పాసురానికి చేరుకున్నామండి. ఈరోజు పాసురం அன்று இவ்வலகம் அளந்தாய் அடிப்போத்தி சென்றங்கு தென்றிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சகடம் உதைத்தாய் புகழ் போத்தி கன்று குடிலா வெறிந்தாய் கழல் போத்தி குன்று குடையா வெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கைல்வேல் போத்தி என்றென்றும் சேவகமே எத்திப்பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கேலோரெంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు అందరూ చాలా ఆనందంగా రకరకాల డెకరేషన్తో సర్దుకుంటూ ఉంటారు కదండి. ఈరోజు పాసురానికి రెండు పేర్లు ఉన్నాయి. అవి మంగళాశాసన పాసురం, పోత్తి పాసురం. ఎందుకు? ప్రతి పాదంలో చివర పోత్తి పోత్తి అని ఉంటుంది కాబట్టి పోత్తి పాసురం అని దీనికి పేరు. అందరూ కూడా స్వామికి ఆయన వీళ్ళ కోరిక మీద లోపల నుంచి నడిచి వచ్చి సింహాసనం మీద అధిష్ఠించారు కదా స్వామివారు, కనుక ఈ పోతి పాసురాన్ని పాడుతున్నారనమాట. అందరూ కలిసి స్వామివారికి మంగళాన్ని పాడుతారు. వీళ్ళు స్వామివారి దగ్గరకు అవి కావాలి ఇవి కావాలి అని అడగడం లేదండి, మంగళం పాడితే చాలు అని అనుకుంటున్నారు. ఎంత మంచి భక్తులండి వీళ్ళందరూ కూడా. మనం ఎలాగైతే షడ్రుచులు 6 రుచులతో కూడినటువంటి భోజనం ఎలా పరిపూర్ణమో, అలాగే ఇక్కడ ఈ పాసురంలో కూడా 6 రకాలుగా 6 రుచుల భోజనంలాగా 6 రకాలైనటువంటి గుణాలను కీర్తిస్తున్నారు స్వామివారి గురించి. ఇక్కడ మొదటి పాదంలో అన్రు ఇవ్వలగం అళందాయడిపోతి అంటే ఆనాడు త్రివిక్రమ అవతారంలో పరమాత్మ ఒక పాదం భూమిపైన ఉంచి రెండవ పాదాన్ని పైకెత్తాడు. ఇక్కడ ఆండాళ్ తల్లి ఏమంటున్నారంటే, ఒక పాదాన్ని భూమి మీద పెట్టి అంతా ఆక్రమించావు, ఇది నాది అనిపించుకున్నావు కదయ్యా. అబ్బా స్వామి, ఎంత కష్టపడ్డావు స్వామి, ఎంత బాధ కలిగి ఉంటుంది నీకు. ఎప్పుడో ఆనాడు చేసిన పనిని ఇప్పుడు ఈరోజు కొలిచినటువంటి పాదానికి మంగళం అని అంటున్నారు. ఎందుకండి అంటే మనలాంటి రాతి హృదయం అంటే అర్థం కాదు, కానీ ఆండాల్లాంటి భక్తి హృదయం ఉంటే అర్థమవుతుంది. ఆవిడ ఏమని అంటున్నారో తెలుసా? ఆనాడు వామనుడు మంగళం అంటే మనం చాలా ఆ కథ వినే ఉంటామండి, కానీ చాలా మెకానికల్గా వినుంటాం. కానీ ఆండాళ్ తల్లి ఏమంటున్నారు తెలుసా?
ఒక్క పాదాన్ని నీవు భూమి మీద పెట్టావు అంటే భూమిపైన రాళ్ళు, రప్పలు, బిల్డింగ్స్, వాగులు, సముద్రాలు, పర్వతాలు అసలు ఎన్ని ఉన్నాయండి. సో అవన్నీ కూడా నీ పాదానికి ఎంత నొప్పి కలిగి ఉంటుందో స్వామి అని అంటుందన్నమాట. అంత అర్థం ఉందండి ఇందులో, అంత భక్తి గల ఆవిడనమాట ఆండాళ్ తల్లి. మాకు ఎన్ని ఇచ్చినా ఇంకా అది కావాలి ఇది కావాలి అని అడుగుతూ ఉంటాం మనం. మనది కాదు ముఖ్యం, ఆయనది ముఖ్యం. ఆయన సుఖంగా ఉండాలి, ఆయన సంతోషంగా ఉండాలి, ఆయన ఆనందంగా ఉండాలి. ఇప్పటికే చాలయ్యా, చాలా బాధలు పడ్డావు మా కోసం అని అంటుంది ఆండాళ్ తల్లి. అంటే ఫస్ట్ లైన్ పాదానికి మంగళం అని చెప్తున్నారనమాట. రెండవ లైన్ సెండ్రెంగ్ తెండ్రి లంగై సెత్తార్ తిరల్ పోతి అంటే లంకా నగరానికి వెళ్ళి రాక్షస సంహారం చేసినటువంటి నీకు నీ బలానికి మంగళం. మూడవ లైన్లో పొండ్రచెగడ ముదైతాయ్ పుగష్పోతి అంటే శకటాసురుడి బండిని ఆవహించి ఉన్నటువంటి రాక్షసుడిని అతన్ని నశింపచేసావు చూసావా, నీ కీర్తికి మంగళం అని అంటున్నారనమాట. నాలుగవ లైన్లో కుండ్రు కుడయ్య. ఇక నాలుగవ లైన్లో కండ్రుకుడిలా వెరిందాయ్ గజల్ పోతి అంటే ఏంటండి, వత్సాసురుడు ఆయన అలా పట్టుకుని టకా టకామని తిప్పేసి పెట్టి కొట్టేశావు కదా అంటే దూడను ఆవాహించాడనమాట ఆయన, ఆ రాక్షసుడు. ఆ దూడని ఇట్లా పట్టి పట్టి ఇట్లా తిప్పి తిప్పి మరీ పడేశాడనమాట స్వామి. అప్పటి నుంచి ఉన్న భంగిమ ఉంది చూసారా, ఆ భంగిమకి మంగళం. ఇక ఐదవ లైన్లో కుండ్రు కుడయ్యాయ్ వెడుతాయ్ గుణం పోతి అంటే గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టి అందరినీ కాపాడావే, ఏమి గుణమయ్యా నీది, అందరినీ కాపాడడానికి పర్వతాన్ని ఎత్తేసావా అంటుంది, నీ గుణానికి మంగళం. ఇక ఆరవ లైన్లో వెండ్రుపగై కెడుక్కుం నిన్కయిల్ వేల్పోతి అంటే శత్రు నాశనం అయినటువంటి బల్లెం, అంటే నిన్ను కాపాడేటువంటి బల్లెం, ఆయుధం క్షేమంగా ఉండుగాక, ఆయుధానికి మంగళం అని అంటున్నారనమాట ఆండాళ్ తల్లి. ఇలాగా అందరూ కలిపి స్వామిని సింహాసనం పైన అధిరోహింపచేసి మంగళాన్ని పాడుతున్నారనమాట. మనం కూడా ఈరోజు మంచిగా అలంకరించుకున్న హారతి పళ్ళాలతోటి స్వామికి హారతలు ఇచ్చుకుందామండి. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు పాసురం సేవిస్తానండి, ఒకసారి గమనించుకోండి. அன்று இவ்வுலகம் அளந்தாய் அடிப்போத்தி சென்றங்கு தென்றிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச் செகடம் உதைத்தாய் புகழ் போத்தி கன்று குடிலா வெறிந்தாய் கழல் போத்தி குன்று குடையா வெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கயில்வேல் போத்தி என்றென்றுன் சீவகமே எத்தி பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இரங்கேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.